జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతిని పురస్కరించుకొని అధికారులు, ప్రజాప్రతినిధులు, వివిధ సంఘాల నాయకులు ఘనంగా నివాళులు అర్పించారు. విగ్రహంతో పాటు చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా శాసనసభ ఆవరణలోని గాంధీజీ విగ్రహానికి తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర శాసన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్ ముదిరాజ్, శాసనమండలి ప్రతిపక్ష నేత Madhusudanachari, legislature secretary doctor V Narasimhacharyulu అధికారులు నివాళులు అర్పించారు. జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా చిట్యాల మండలం పెద్దకాపర్తి గ్రామంలోని గాంధీ గుడి ఆలయంలో తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం ఆయన మహాత్మా గాంధీ సంస్మరణ సభకి హాజరయ్యారు. ఈ సందర్భంగా గుత్తా సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ మహాత్మా గాంధీ జీవితం నేటి యువతకు ఆదర్శమని తెలిపారు. ఆయన తన జీవితాన్ని దేశానికి అంకితం చేశారన్నారు. గ్రామాలు అభివృద్ధి చెందడంతోనే దేశం అభివృద్ధి జరుగుతుందని ఆయన సంకల్పించారని వివరించారు. గాంధీజీ సూచించిన మార్గం సత్యం, అహింసా మార్గంలో నడవాలని సుఖేందర్ రెడ్డి సూచించారు. పెద్దకాపర్తి గ్రామంలో ఉన్న గాంధీ ఆలయానికి ప్రతి ఏటా వచ్చి ఆయన్ని సందర్శించుకోవడం జరుగుతుందని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వనమ వెంకటేశ్వర్లు, పొలగోని స్వామి, యాదగిరి, పల్లపు బుద్ధుడు, సైదులు, శ్రీను, గాంధీగుడి trust chairman Bhupal Reddy, committee సభ్యులు, విద్యార్థులు తదితరులు కూడా పాల్గొన్నారు. అలాగే BRS party working president Kalvakuntla Taraka Rama Rao పిలుపు మేరకు గురువారం నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి ఆధ్వర్యంలో మహాత్మాగాంధీ వర్ధంతి సందర్భంగా రామగిరిలోని విగ్రహానికి పూలమాల సమర్పించి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా 420 హామీలను నెరవేర్చలేక ప్రజలను మోసం చేసిందని, అడుగడుగునా రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను వంచిందని, ఇందుకు నిరసనగా వారి బుద్ధులు మారే విధంగా మహాత్మాగాంధీ విగ్రహానికి తాము నిరసన పత్రం సమర్పించామని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ మోసపూరిత విధానాలతో ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని, ముఖ్యంగా రైతులు పెట్టుబడి సాయం రాక, పూర్తి స్థాయిలో రుణమాఫీ కాక, బోనస్ లేక రైతుల బతుకులు 10 సంవత్సరాలు వెనక్కిపోయాయని, మళ్లీ ఉమ్మడి రాష్ట్రంలో రైతులు ఎదుర్కొన్న బాధలు రైతులకు కనిపిస్తున్నాయని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం రైతుల కొరకు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని, లేకుంటే నల్గొండలో జరిగిన మాదిరిగా పెద్ద ఎత్తున రైతు ఉద్యమాలు బీఆర్ఎస్ పార్టీ చేస్తుందని, ప్రజలకు రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేసేంత వరకు ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్పొరేషన్ మాజీ chairman Katikam Sattaiah Goud, market committee మాజీ చైర్మన్లు చీర పంకజ్ యాదవ్, బొర్ర సుధాకర్, గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షులు రేగట్టె మల్లికార్జున్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ మందడి సైదిరెడ్డి, అభిమన్యు శ్రీనివాస్, మాజీ MPP SK Karim Pasha, Bojja Venkanna, Singam Rammohan, single window chairman Vangala Sahadevareddy, కంచనపల్లి రవీందర్ రావు, కొండూరు సత్యనారాయణ, లొడంగి గోవర్ధన్, జమల్ ఖాద్రి, సిరిగిరి వెంకట్రెడ్డి, పట్టణ పార్టీ అధ్యక్షులు భువనగిరి దేవేందర్, తిప్పర్తి, నల్గొండ, కనగల్ మండల పార్టీ అధ్యక్షులు పల్రెడ్డి రవీందర్ రెడ్డి, దేప వెంకట్రెడ్డి, ఐతగోని యాదయ్య, మారగోని గణేష్, రావుల శ్రీనివాస్ రెడ్డి, కౌకూరి వీరాచారి, మెరుగు గోపి, సింగం లక్ష్మి, గన్రెడ్డి యుగేందర్ రెడ్డి, బడుపుల శంకర్, వనపర్తి నాగేశ్వరరావు, కందుల లక్ష్మయ్య, తవిటి కృష్ణ, సుంకిరెడ్డి వెంకట్రెడ్డి, కడారి కృష్ణయ్య, కోట్ల జయపాల్ రెడ్డి, దశరథ, పెరిక యాదయ్య, కంకనాల వెంకట్రెడ్డి, శంషుద్దీన్ షరీఫ్, పుట్టకోటయ్య తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా నల్గొండ పట్టణంలో వర్ధంతి ఉత్సవాలను జరుపుకొని మరి దండా కార్యక్రమం వేసుకొని కాంగ్రెస్ పార్టీ అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చి కూడా జనవరి 30కి 420 రోజులు అవుతుంది. అంటే 420 డేస్ అవుతున్నటువంటి సందర్భంలో మరి కాంగ్రెస్ చేస్తున్నటువంటి దురాఘాతాలు, హామీలు నెరవేర్చకుండా వాళ్ళు ఏవైతే 420 హామీలు ఏవైతే ఇచ్చిండ్రో ఇలా కాంగ్రెస్ పార్టీ 420 వ్యవహారం చేస్తున్నటువంటి సందర్భాన్ని ఈరోజు గుర్తు చేస్తూ ఉన్నాం. వాటి మీదనే మరి మహాత్మా గాంధీకి కనీసం ఇక్కడన్నా అయ్యా కాంగ్రెస్ వాళ్ళకు బుద్ధి వచ్చే విధంగా, పైనుంచన్నా వాళ్ళకు బుద్ధి చెప్పే విధంగా ప్రసాదించమని మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 420 హామీలు ఏవైతున్నాయో వాటి మీద ఈరోజు రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది మహాత్మా గాంధీకి. మరి ఇకనైనా ఆలోచన చేయండి. 420 రోజులు దగ్గర దగ్గర 14 నెలలకు వస్తున్నటువంటి సందర్భం, మరి ఇచ్చినటువంటి హామీలు డిసెంబర్ 9 సోనియా గాంధీ బర్త్డే సందర్భంగానే 2 లక్షల రుణమాఫీ ఇస్తున్నారు. మరి అదేవిధంగా రైతు భరోసా ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తున్నారు. మరి అదేవిధంగా కౌలు రైతులకు 15,000 రూపాయలు ఇస్తున్నారు. మరి 100 రోజుల్లో ఆడబిడ్డలకు కోటి మంది మహిళలకు 2,500 రూపాయలు ఇస్తున్నారు. మరి అదేవిధంగా ఆసరా పింఛన్ తీసుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా 2,000 కాదు 4,000 ఇస్తాం 100 రోజుల్లో అని చెప్పిండ్రు. మరి అదేవిధంగా విద్యార్థినీలకు స్కూటీ ఇస్తున్నారు. మరి అదేవిధంగా యువకులకు 5 లక్షల రూపాయల లోన్ ఇస్తున్నారు. మరి అదేవిధంగా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ద్వారా 1,00,000 రూపాయలే కాదు 2 లక్షలు ఇచ్చి తులం బంగారం ఇస్తామన్నారు. ఉపాధి హామీ కూలీలందరికీ ఏ నిబంధన లేకుండా జాబ్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తున్నారు. ఇట్లా ఇచ్చినటువంటి హామీలు అన్నీ కూడా నెరవేర్చకుండా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి సందర్భంలో మరి ఈరోజు కనీసం మహాత్మా గాంధీ అన్న పైనుంచి వాళ్లకు బుద్ధి ప్రసాదించమని కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కానీ అదేవిధంగా ఆ మంత్రులకు కానీ బుద్ధి ప్రసాదించేలాగా మహాత్మా గాంధీ మరి పైనుంచి చర్యలు తీసుకోవాలని కూడా కోరుకుంటూ, మరి అదేవిధంగా మొన్న కొడంగల్లో మీటింగ్ని ఏర్పాటు చేసి జనవరి 26 నైటు, ఇవాళ ఆదివారము, ఇవాళ సెలవు ఉన్నది. సెలవు అయిపోగానే రాత్రి 12 గంటల తర్వాత టంగు టంగు టంగుమని మీ అకౌంట్లలో పైసలు పడతాయన్నారు. ఎవరి వాళ్ళే. ఆ రాత్రంతా చాలామంది రైతాంగం ఎదురు చూసింది. అప్పటికి అసలు రావనుకున్నారు. కానీ ఈసారి మాట కొడంగల్లో బహిరంగ సభ పెట్టి అక్కడ హామీ ఇచ్చింది కాబట్టి వస్తాయేమని మరి ఫోన్లలో చూసిండ్రు, కానీ రాలే. మండలానికి ఒక గ్రామానికి వేసి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 600 గ్రామాలకు వేసి చేతులు దులుపుకొని, వాళ్ళకు ముందే తెలుసు ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ సందర్భంగా నెక్స్ట్ ఇక మనకు 2-3 నెలల దాకా, సంవత్సరం దాకా రూపాయి కూడా వేయాల్సిన అవసరం లేదు. ఏదో ప్రజలని మభ్యపెట్టడానికి, మోసం చేయడానికి నేను వెయ్యలేదనేది ప్రభుత్వం మీద మరి చెడ్డ పేరు రాకుండా మరి ఆలోచన చేసి ఆ రోజు వేయకుండా తెల్లారి 600 గ్రామాలలో ఉన్నటువంటి రైతాంగానికి 6,000 లెక్కెమ్మటి వేసినటువంటి సందర్భం మీకు గుర్తు చేస్తున్నా. ఇది ప్రజాస్వామ్యంలో ప్రజలను ఏ విధంగా మోసం చేస్తుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు అనేది ఒకసారి ఆలోచన చేయండి. అదేవిధంగా రుణమాఫీ కూడా రాష్ట్రంలో రుణమాఫీ చేయాలి, చేస్తాం, మాకు అన్ని విధాలా తెలుసు, రాష్ట్ర బడ్జెట్ ఏ విధంగా ఉందో అన్నీ తెలుసు అని భట్టి విక్రమార్కనే ఆయనే చెప్పిండు. కానీ రుణమాఫీ చేసింది 12,000 కోట్ల రూపాయలతోటి 30% రైతాంగానికే రుణమాఫీ ఇచ్చి ఇక మొత్తం ఇచ్చేసామని చేతులు దులుపుకున్నటువంటి కార్యక్రమం. మరి ఇలాంటి కార్యక్రమాలు పేరుకు మాత్రం కాగితాల మీద చేస్తుండ్రు, వదిలేస్తున్నారు. మరి అట్లనే రైతు భరోసా అయినా, ఆసరా పెన్షన్ అయినా, మహిళలకు 2500 అయినా, ఇలా ప్రతి స్కీమ్ కూడా ఇక వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఇవ్వరు. ఏమున్నా రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తే సర్పంచ్ ఎంపీటీసీలు కానీ, ఎంపీపీ జెడ్పీటీసీలు కానీ, మున్సిపాలిటీ కౌన్సిలర్లు కానీ మరి జడ్పీలు కానీ ఈ ఎన్నికల కోసమే తాపత్రయపడతా ఉన్నారు. సోదరులారా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకమంతా కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఎట్లా మోసపోయినరో ఒక్కసారి ఆలోచన చేయండి. మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మోసపోతే గోసపడాల్సి వస్తుంది. ఇప్పటికే గోసపడుతున్నారు. ఆనాడు 2014 ఒక్క అవకాశం ఇచ్చి ఒక్కసారి కారు గుర్తుకు కేసీఆర్ గారి నాయకత్వానికి ఓటేస్తే ఎన్ని విధాలా ఈ తెలంగాణ రాష్ట్రం బాగుపడ్డదో మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. అటు కరెంటు కానీ, అటు నీళ్లు కానీ, అటు పెట్టుబడి సాయం కానీ, అటు ఐకేపీ సెంటర్ల ద్వారా ధాన్యం కొనుగోలు చేయడం కానీ, ఆసరా పెన్షన్ 200 ఉంటే 2000 కానీ, మరి అదేవిధంగా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ద్వారా 1,00,116 కానీ, ఈ విధంగా ఎన్నో రకరకాలుగా ఇచ్చినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. దయచేసి సోదరులారా, ప్రతి ఓటరు కూడా ఈరోజే మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నా, ఏ ఒక్కరు ఏ ఏ టైంలో ఎన్నిక వచ్చినా ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా ఆ ఓటుని టీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీద ఓటేసుకొని గెలిపించుకొని మళ్ళా రామరాజ్యాన్ని, ప్రజల రాజ్యాన్ని తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. కేసీఆర్ గారి నాయకత్వాన్ని గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉందని మీ ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
అదేవిధంగా నల్గొండ పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గాంధీజీ వర్ధంతి సందర్భంగా రామగిరిలోని గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు యామమురళి, నల్గొండ అశోక్, మిరియాల మహేష్, వనమ రమేష్, ఓం ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ గారి వర్ధంతిని పురస్కరించుకొని స్థానిక రామగిరి సెంటర్లో ఉన్నటువంటి మున్సిపల్ పార్క్లో వారి విగ్రహానికి పూలమాలలు సమర్పించి వారికి నివాళులు అర్పించడం జరిగింది. పట్టణ ఆర్యవైశ్య సంఘం తరపున వారు చూపించిన ఈ ప్రపంచానికే శాంతి అహింసా మార్గాన్ని చూపించి ఈ దేశ ప్రజలకు ఎన్నో ఔన్నత్యాలు చూపించారు. వారు చూపించినటువంటి అక్షర సత్యం, అక్షరాభ్యాసము ఇవన్నీ కొనియాడాలని, పేదల నిర్మూలన ఇవన్నీ జరగాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. వారు చూపించిన మార్గంలో ప్రతి ఒక్కరు కూడా నడవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా పట్టణ ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో స్థానిక రామగిరిలోని గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. సత్య అహింస మార్గాలను గాంధీజీ చూపిన మార్గంలో నడిచి నేటి యువత గంజాయికి మరియు చెడు అలవాట్లకు అలవాటు కాకుండా గాంధీ మార్గంలో నడిచి మంచి సందేశం ఇచ్చిన గాంధీజీ మాటలు నడవాలని యువతను కోరుకుంటూ, అలాగే రాజకీయ నాయకులు కూడా గాంధీజీ ఆశయాలను ముందుకు సాగించాలని కోరుకుంటున్నాం.
మహాత్మాగాంధీ వర్ధంతి సందర్భంగా సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ కమిటీ ఘనంగా నివాళులు అర్పించారు. సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు ముదిరాజ్ నల్గొండ పట్టణంలో రామగిరి సెంటర్లో గల గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ కేశవులు మాట్లాడుతూ శాంతి, అహింసా మార్గాలను అనుసరిస్తూ తమ సమస్యలను పరిష్కరించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నోముల శంకర్ యాదవ్, క్రాంతి, చైతన్య, శివ, సతీష్, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మహాత్మా గాంధీజీ యొక్క వర్ధంతిని సమాచార హక్కు పరిరక్షణ సమితి మరియు ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో కూడా వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. వారు దేశాన్ని చేసిన సేవలను కొనియాడుతూ వారు స్వాతంత్రం కోసం శాంతి, అహింస మార్గాల ద్వారానే దేశ స్వాతంత్రం తెప్పించి గొప్ప పెట్టిన గొప్ప మేధావి. వారి చేసిన సేవలను కొనియాడుతూ వారి స్ఫూర్తి, వారి ప్రోత్సాహంతో ప్రతి ఒక్కరూ ఆ రాష్ట్ర సాధన కృషి చేయాలని కూడా కోరుతా ఉన్నాను. జై హింద్, జై తెలంగాణ.